రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై రెండవ డివిజన్ బీవీ నగర్ లో కోటి ఇరవై లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే కోటం రెడ్డి మున్సిపల్ కమిషనర్ సూర్యతేజ ఐఎస్ మరియు టీడీపీ నాయకులు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులతో కలిసి శంకుస్థాపన చేశారు గుంతల్లిని రోడ్ల కోసం పనిచేస్తున్నామని ఎమ్మెల్యే తెలిపారు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి కోసం పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న కమిషనర్ సూర్యతేజ ఐఎస్ కి ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నారన్నారు కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి కంటే సాయిబాబా స్థానిక కార్పొరేటర్ మూలే విజయభాస్కర్ రెడ్డి టీడీపీ నాయకులు యోగానందం కోటిరెడ్డి స్వప్న బీజేపీ నాయకులు ఎరబూలు రాజేష్ తదితరులు పాల్గొన్నారు నియోజకవర్గం ఇరవై రెండో డివిజన్ ఒక్క ఇరవై రెండో డివిజన్లో కోటి ఇరవై లక్షల రూపాయలు వేయంతో దాదాపు పదకొండు చోట్ల రోడ్ల నిర్మాణం ఈరోజు ఇరవై రెండో డివిజన్లో కోటి ఇరవై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులకి స్వీకారం చుడితే ముఖ్య అతిథిగా నగర కమిషనర్ గారు సువితేజారు రావటం ఇక్కడ స్థానికులందరితో కలిసి అందరం కలిసి పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది ఒక్క ఇరవై రెండో డివిజనే కాదు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి పనులు వేగవంతంగా సాగుతూ ఉన్నాయి ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కార్పొరేషన్ రాజా రోడ్లు భవనాల శాఖ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంటా ఇరిగేషన్ శాఖ అన్న తేడా లేకుండా ప్రతి డిపార్ట్మెంట్లో కూడా అధికారులని సమన్వయం చేసుకుని ఎక్కడికక్కడ స్థానిక ప్రజల భాగస్వామ్యంతో ఉన్న బడ్జెట్ని అందుబాటులో తెచ్చుకుని ఎక్కడ పనులు చేపడితే ఎక్కువ మంది ప్రజలకు మేలు చేస్తాయో అక్కడ ఆ యొక్క పనులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఎందుకంటే మీ అందరికి కూడా తెలుసు గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆనాటి ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది ఆర్థికంగా రాష్ట్రం దివాలా తీసినా ఈనాడు చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈ రాష్ట్రంలో మన బిడ్డలకు ఉద్యోగాలకి లక్షల రూపాయలు పెట్టుబడులు ఒక పక్క ఆకర్షిస్తూ మరోపక్క ఆంధ్ర రాష్ట్ర రాజధానిగా అమరావతిని అతి త్వరలో చూడచక్కగా రూపుదిద్దబోతూ రైతుల జీవనాడైనటువంటి పోలవరం పరుగులు పెట్టిస్తూ అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ ఎన్నికలు ఇచ్చిన హామీల్ని ఇంత కష్టకాలంలో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ పక్క అభివృద్ధి పనులు జరగాలని చెప్పని వారి సూచనల మేరకే మేమందరం కూడా దృష్టి పెట్టడం జరిగింది ముఖ్యంగా జనవరి ఆఖరికల్లా ఈ నెల అఖరికల్లా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రధాన రహదారుల్లో గుంటలు లేని రోడ్లు గుంటలు లేని రోడ్లు ఉండాలని చెప్పని అకుంట దీక్షతో పనిచేస్తున్నాం దీనికి ప్రజల భాగస్వామ్యం కూడా ఎంతో అవసరం ప్రజల సహకారం కూడా ఎంతో అవసరం ఈ సందర్భంగా ప్రజలందరికీ పిలుపునిచ్చేది ఒకటే ఈ యొక్క అభివృద్ధి పనులకి నిధులు కేటాయించినప్పుడు ఎక్కడ ఆ యొక్క నిధులు కేటాయిస్తే ఎక్కువ మంది ప్రజలకు మేలు చేస్తాయో అక్కడ పనులు ఎంపిక చేసుకోవాలని భవిష్యత్తులో నిధుల లభ్యతను బట్టి ఇంకా ఇంకా మరిన్ని చోట్ల కూడా అభివృద్ధి పనులు స్వీకారం చూడతామని చెప్పి తెలియజేస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం పూర్తిగా సహాయ సహకారం అందిస్తున్నటువంటి కమిషనర్ గారికి సూర్యుతేజయ గారికి రూరల్ ప్రజల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు చేశారు థ్యాంక్ యూ ఈరోజు ఇరవై రెండో డివిజన్లో మన స్థానిక శాసనసభ్యులు కోటనరెడ్డి సీతారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సిసి రోడ్లు అలానే వివిధ రోడ్డు నిర్మాణ పనులు కోటి ఇరవై లక్షల పైన పనికి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది ఇరవై రెండో డివిజన్లో ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ ఉన్నాయో అవి కూడా త్వరితగతిన ఫినిష్ చేయడానికి నగరపాలక సంస్థ నుంచి అన్ని విధాలా కూడా కృషి చేయడం జరుగుతుంది అలానే ఇక్కడ ఇప్పుడే స్థానిక శాసనసభ్యులు చెప్పినట్టు ఇవైతే ప్రజలకు అవసరమైన వసతులు ఉన్నాయో అంటే గుంటలు లేని రోడ్లు నిర్మించడం అలానే డ్రైన్లు ఫినిష్ చేయటం స్ట్రీట్ లైటింగ్ ఇవ్వటం ఇలాంటి బేసిక్ తాగునీటి సదుపాయం చేయడం కానీ ఇలాంటి అన్ని మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా అన్ని సదుపాయాలు కల్పించడానికి చేయడం జరుగుతుంది ఈ మౌలిక వసతుల్ని ఇంప్రూవ్ చేయటం జరుగుతుంది అలానే ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మనకి ప్రజలకు అందించే సేవల్లో కూడా మెరుగైన సేవలు అందించడానికి సిబ్బంది అందరూ కూడా బాగా కష్టపడి పనిచేయాలని ప్రతి సచివాలయం సిబ్బంది కూడా ఆదేశించడం జరిగింది ఇరవై రెండవ డివిజన్ లో కూడా నాలుగు సచివాలయాలు ఉంటూ ఉంది ఈ నగర సచివాలయ కూడా ఈ అత్యుత్తమైన సేవలు అందించాలని వాళ్ళకి ఆదేశించడం జరిగింది అలానే ఈ రోజు ఈ సివిల్ వర్క్స్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ వర్క్స్ తో పాటు ఇంకా వర్క్స్ కూడా అంటే ఏవైతే ప్రయారిటీ ఉన్నాయో ఎక్కువ మంది లబ్ధి చేసే పనులు ముందు చేపట్టడం జరిగింది నిధుల లభ్యతని చూసుకొని మిగతా పనులు కూడా చేసి ఖచ్చితంగా అందరు ప్రజలకు కూడా నగరవాసులకి ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని మౌలిక వసతులను కల్పించడం జరుగుతుంది అలానే రోడ్లకి మనకి రోడ్డు మీద చూస్తూ ఉంటే మనకి గుంతలు ఉండకూడదు ప్రయాణం చేసే వాళ్ళు టూ వీలర్స్ అయినా బైక్లు బైక్స్ అయినా కార్స్ అయినా సరే ఎక్కడ గుంతలు రావటం వల్ల యాక్సిడెంట్స్ అవటం ఇప్పటివరకు జరుగుతూ ఉంది అందుకనే మనకి ఎవరైతే ఐడెంటిఫై చేసిన గుంతలు చాలా వరకు అన్నీ కూడా చాలా వరకు వర్క్స్ ఫినిష్ చేయడం జరిగింది మిగతా గుంతలు కూడా పూజం జరుగుతుంది ఈ నెలలో ఖచ్చితంగా గుంతలు లేని రోడ్లు మనకి నెల్లూరు పట్టణంలో తీసుకురావాలని చెప్పి కృషి చేయడం జరుగుతుంది అలానే ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇంకా మరింత వేగంగా సంక్రాంతి పండుగ సందర్భంగా శ్రీయా రియల్ ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జనవరి పన్నెండవ తేదీన నెల్లూరు పెద్ద చెరుకూరు సిరి గార్డెన్స్ అంజనీ శ్రీకారం వెంచర్ లో మహిళలకు ముగ్గుల పోటీలు పోటీలో విజేతలకు మొదటి బహుమతిగా లక్ష రూపాయలు రెండవ బహుమతిగా యాబై వేలు మూడవ బహుమతిగా ఇరవై ఐదు వేలు శ్రీయా సంస్థ అధినేత అగస్టీస్ బాబు అందజేయనున్నారు పాల్గొనదలచిన వారు పోరాట యోధులు ప్రజా సమస్యలపై గలమెత్తే నాయకులు తనని నమ్ముకున్న వారికి కొండంత అండగా నిలిచే ధైర్యశీలు నమ్మిన సిద్ధాంతం కోసం మా అధినేత పవన్ అన్న కోసం ఏ త్యాగానికైనా ముందుండే మా దేవుల్లో జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు చిత్తలూరే రామరెడ్డి గారికి కోట వెంకటేశ్వర్లు గారికి నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారికి గుండ్లూరు నాగరత్నం యాదవ్ గారికి మార్కెట్ సురేష్ గారికి పావుజన్నే శేఖర్రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన మీ తమ్ముళ్లు చిత్తూరు రాము జనసేన పార్టీ నలభై డివిజన్ ఇన్ఛార్జీ నెల్లూరు సిటీ మరియు సివి రమణ మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి